నేను నా ఎనిమి ఎపిసోడ్ 34. అయ్యో బామ్మ, అది అలా అన్నందుకు దాని తరపున నేను క్షమాపణ చెప్తున్నాను. మీరు పెద్దవారు, మీరే ఇలా చేస్తే ఎలా చెప్పండి? అది చిన్నపిల్ల, మీరే అర్థం చేసుకోవాలి కదా. ఇప్పుడేంటి, అది హైలైట్ అయ్యేలాగా ఉండాలి అంతే కదా. ఏం చేయమంటారు మమ్మల్ని చెప్పండి? ఇద్దరిని వెళ్ళి డ్రెస్ చేంజ్ చేసుకోమంటారా అని ఆకాంక్ష చాలా సౌమ్యంగా అడిగేసరికి, అదేం లేదులే అమ్మాయి, ఏదో పెళ్లి కూతురు కదా ప్రత్యేకంగా కనిపించాలని అలా అన్నానంతే. కానీ మిమ్మల్ని తక్కువ చేయాలని కాదు, ఏదో ముసలి ప్రాణం అలా అనేశాను, మీరే నన్ను క్షమించండి అని అంది బామ్మ. బామ్మ, నువ్వు క్షమాపణలు చెప్పడం ఏంటి? అలా అస్సలు ఎప్పుడూ అనొద్దు, మీరు చెప్పిన దాంట్లో తప్పేం లేదు అని అంది ఆకాంక్ష. ఈ రోజుల్లో తప్పు లేకపోయినా తప్పుగానే చూస్తున్నారే అమ్మాయి జనాలు. ఇక్కడుండి నేను నా నోరు కుదురుగా ఉంచలేనులే, కానీ ఇప్పుడు వెళ్ళి పెళ్ళికొస్తానులే అని ఆకాంక్ష చెప్పినా వినకుండా అక్కడి నుంచి వెళ్ళిపోయింది బామ్మ. ఏంటి శ్రావ్య ఇది, పెద్దవాళ్ళన్న గౌరవమైనా ఇవ్వాలి కదా నువ్వు, ఆ వయసు ఆవిడ్ని అలా అనడం నాకైతే నచ్చలేదు అని ఆకాంక్ష అంటే, చూడు నిన్నెవరైనా ఏమైనా అంటే అది ఏ వయసు వారైనా సరే నేను ఊరుకోను అని మొండిగా సమాధానం చెప్తుంది శ్రావ్య. ఇదిగో ఇదే చెప్తున్నా, ఈ మొండితనమే తగ్గించుకో, లేదంటే మా నరేంద్రకి చాలా కష్టమైపోతుంది అని సరదాగా అక్కడ వాతావరణం మార్చడానికి జోక్ చేస్తుంది ఆకాంక్ష. అలా కొంతసేపు అలకలు, మరి కొంతసేపు నవ్వులు, సంతోషాలతో అందరూ పెళ్లికి సిద్ధమవుతారు. అందరూ ఎదురు చూపులు చూస్తుండగానే పెళ్లి జరిగే సమయం రాని వచ్చింది. అమ్మాయిలు రంగురంగుల సాంప్రదాయ దుస్తుల్లో, అబ్బాయిలందరూ పట్టుపంచలు కుర్తాల్లో మండపం మొత్తం రంగుల ప్రపంచంలో కనిపిస్తుంటే పెళ్లి మండపంలోకి అడుగు పెడుతుంది పెళ్లి కూతురు శ్రావ్య. మండపంలో కూర్చుని పూజ చేస్తున్న నరేంద్ర తలెత్తి ఆమెను పెళ్లి కూతురు గెటప్లో చూసేసరికి పంతులు చెప్తున్న మంత్రాలు కూడా పెడచెవిన పెట్టి ఆమె వైపే మైమరిచి మరీ చూస్తూ ఉన్నాడు. అది గమనించిన పంతులు గారు, నాయనా నీ కాబోయే శ్రీమతిని తర్వాత తీరిగ్గా చూసుకుందు గాని ముందు మంత్రాలు చెప్పయ్యా అని పంతులు గారు సెటైర్ వేసేసరికి అందరూ భల్లుని నవ్వేస్తారు. అందరూ అలా నవ్వేసరికి నరేంద్ర పంతులు గారిని చిరుకోపంగా చూసి పూజ చేయడం పునఃప్రారంభిస్తాడు. అలా బంధువుల కోలాహలాల నడుమ పంతులు గారు చెప్పే వేద మంత్రాల సాక్షిగా నవదంపతులు కిలకిలలతో, స్నేహితుల ఆటపాటలతో రెండు మనసులు ఒక కుటుంబం. వారిని ఆశీర్వదించడానికి వచ్చిన పెద్దల మధ్య అంగరంగ వైభవంగా మన క్యూట్ శ్రావ్య నరేంద్ర సొంతమైంది. అలా పెళ్లి కార్యక్రమాలు అన్నీ ముగించుకొని అక్కడి నుంచి తిరుగు ప్రయాణమయ్యారు ఆనంది, అజయ్, ఆకాంక్ష మరియు ధ్రువులు. హైదరాబాద్ వచ్చిన తర్వాత అజయ్ ఆనందికి ప్రపోజ్ చేయాలి అని ప్లాన్ల మీద ప్లాన్లు వేస్తూ ఆకాంక్షని ముప్పు తిప్పలు పెడుతూ తనకి అలా ఉంటే నచ్చుతుందా, ఇలా ఉంటే నచ్చుతుందా, అది చేస్తే ఎలా ఉంటుంది, ఇది చేస్తే ఎలా ఉంటుంది, ఏ లొకేషన్ అయితే బాగుంటుంది, ఎలా ప్రపోజ్ చేస్తే బాగుంటుంది, ఇలాంటివన్నీ అడిగి ఆకాంక్ష బుర్రని బేజా ఫ్రై చేసేస్తాడు. ఇక ఆకాంక్షకి చిర్రెత్తుకొచ్చి, రే నువ్వు ప్రపోజ్ చేస్తే చేయి, లేదంటే మానే, అంతేగాని నా బుర్రని బ్లాస్ట్ చేయకు, ఇప్పటికే చిరాకు చిరాగ్గా ఉంది నాకు, ఇలా చేసావనుకో ఇద్దరి మధ్య గొడవలు పెట్టేసి ఇద్దరిని విడదీసేస్తాను చెప్తున్నా అని అనంగానే ఆ మాటకి అజయ్ మొహం అని పెట్టుకొని, అదేంటి బంగారం అలా అంటావు, నువ్వు హెల్ప్ చేయకుండా నేను ఎలా ప్రపోజ్ చేసా చెప్పు అని అనేసరికి, మరి మూసుకొని నేను చెప్పినట్టు చేయి, అంతేగాని ఓ తెగ హడావిడి పడి ప్లాన్ మొత్తం నాశనం చేయకు, అర్థమవుతుందా అని అంద ఆకాంక్ష కోపంగా. ఓకే బంగారం చెప్పు ఏం చేయమంటావు అని అజయ్ అడిగేసరికి, ఫస్ట్ నేను ఒక లొకేషన్ చెప్తాను, అక్కడ మంచిగా డిన్నర్ డేట్కి ఏర్పాటు చేయి, ఆ తర్వాత ఆనందిని ఒప్పించి అక్కడికి తీసుకుని వెళ్ళు, ఆ పండు వెన్నెల్లో ఆమెకి నీ మనసులో ఉన్న ప్రేమ అంతా చెప్పేసే, అంతే సింపుల్ అని అంది ఆకాంక్ష. సింపుల్గా ఐడియా అయితే చాలా బాగుంది, కానీ ఆనందిని ఒప్పించడమే చాలా కష్టమే, దానికి నువ్వే హెల్ప్ చేయాలి బంగారం అని ఫేస్ దీనంగా పెట్టుకొని అజయ్ అడుగుతుంటే చిరుకోపంతో చూస్తూ, సర్లే ఏడవకు, దాన్ని నేనే ఒప్పించి పంపిస్తానులే అని అంటుంది ఆకాంక్ష. ఆ మాటకి అజయ్ హ్యాపీ అయిపోయి అక్కడి నుంచి వెళ్తూ, సరే బంగారం నేను ఏర్పాట్లు చేసుకుంటా, ఈవినింగ్కి తను అక్కడికి వచ్చేలా నువ్వే చేయాలి, ఇక నేను వెళ్ళి ఏర్పాట్లు చూస్తాను అని అంటాడు. అతను వెళ్ళాక వేడి ఆత్రం పాడుగాను, హుష్ దానికి డ్రెస్ కొనాలి ఆ ముక్క చెప్పేలోపే వెళ్ళిపోయాడు. సరే నేనే వెళ్ళి మంచి డ్రెస్ కొంటాను దానికి అని అనుకొని బయటికి వెళ్దామని సోఫాలోంచి లేచేసరికి ఆమె ఒళ్ళు తూలి కింద పడిపోయే సమయానికి అక్కడికి వచ్చి ఆమె పడిపోకుండా పట్టుకుంటాడు ధ్రువ్. అప్పటికే ఆకాంక్ష స్పృహ కోల్పోయి ఉండడంతో అతనికి ఏం అర్థం అవ్వక ఆకాంక్షని సోఫాలో పడుకోబెట్టి లక్ష్మి ఆంటీ అని గట్టిగా పిలిచి ఫాస్ట్గా వాటర్ తీసుకురండి అని అరుస్తాడు ధ్రువ్. కిచెన్లో వర్క్ చేసుకుంటున్న లక్ష్మి అతను అలా అరిచేసరికి ఏమైందో అని కంగారు పడి అతను చెప్పినట్టుగానే గ్లాస్లో వాటర్ పట్టి తీసుకుని వెళ్ళింది. ఆమె తెచ్చిన వాటర్ని ఆకాంక్ష ముఖంపై జల్లితే కొంచెం కొంచెం స్పృహలోకి వస్తుంది ఆకాంక్ష. అక్కి ఏమైందిరా అంటాడు ధ్రువ్ కంగారుగా. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ చేశాక వామిటింగ్ అయింది కన్నా, మేబీ పొట్టలో ఏం లేదు కదా అందుకే కళ్ళు తిరిగినట్టున్నాయి అని ఆకాంక్ష చెప్తే లక్ష్మికి ఎందుకో ఏదో అనుమానం రావడంతో ధ్రువబాబు ఒకసారి డాక్టర్ని రమ్మని చెప్పండి అని అంటుంది. ఇప్పుడు డాక్టర్ ఎందుకులే ఆంటీ అని ఆకాంక్ష అంటుంటే ఆమెని ఆపేసి, నువ్వు ఇక ఆపుతావా, వామిటింగ్ అయినా నాకు చెప్పలేదు, పైగా కళ్ళు తిరిగి పడ్డావు, అయినా డాక్టర్ ఎందుకు అంటున్నావా అని ఆమెని చిన్నగా కోప్పడి డాక్టర్కి కాల్ చేస్తాడు ధ్రువ్. డాక్టర్ వచ్చి ఆమెను చెక్ చేసి, కంగ్రాచులేషన్స్ మిస్సెస్ ధ్రువంత్ రాజ్, మీరు తల్లి కాబోతున్నారు అని తీయని వార్తను ఆమెను చెవిన వేస్తుంది. రూమ్ బయట నిల్చొని ఉన్న ధ్రువ్ డాక్టర్ బయటకు వచ్చాక, ఆకాంక్ష బాగానే ఉందా డాక్టర్, ఎందుకని కళ్ళు తిరిగి పడిపోయింది, పైగా వామిటింగ్స్ కూడా అయ్యాయంట, ఇప్పుడు ఎలా ఉంది తనకి అని వరుస ప్రశ్నలు ఆమెను అడుగుతుంటే, అబ్బా ధ్రువంత్ గారు మీరంత కంగారు పడకండి, తనకేమైందో మీ వైఫ్కి చెప్పాను, తనే మీకు చెప్తుంది, వెళ్ళడగండి అని అంది డాక్టర్. అదేంటి డాక్టర్, మీరు అలా ఎలా పేషెంట్కి ఏమైందో తనకే చెప్తారు, తను బాధపడితే అని ధ్రువ్ కంగారుగా అడుగుతుంటే, ఇది చెప్పకుండా విషయం ఏం కాదు, కానీ మీరు వెళ్ళి మీ ఆవిడని అడగండి, ఇక నేను వెళ్తాను అని డాక్టర్ అనగానే, ఉండండి నేను డ్రాప్ చేస్తాను అని అంటాడు ధ్రువ్. అలాంటి ఫార్మాలిటీస్ ఏం అక్కర్లేదు, నేను వెళ్ళగలను, మీరు మీ వైఫ్తో టైం స్పెండ్ చేయండి అండ్ రేపు ఒకసారి తనని హాస్పిటల్కి తీసుకురండి అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయింది డాక్టర్. ఆమె అటు వెళ్లడంతోనే పరుగు పరుగున ఆకాంక్ష ఉన్న గదిలోకి వెళ్ళాడు ధ్రువ్ బాబు. ఆకాంక్ష ఆమె సంతోషాన్ని బలవంతంగా ఆపుకుంటూ ఫోన్లో ఎవరితోనో ఏదో చెప్తుంది. కాస్త ధ్రువ్ రూమ్లోకి రావడంతో వాళ్ళకి మళ్ళీ కాల్ చేస్తానని చెప్పి కాల్ ఎండ్ చేస్తుంది. బంగారం ఏమైంది, డాక్టర్ ఏం చెప్పారు నీకు, అంతా ఓకే కదా అని ఆమె కళ్ళలోకి సూటిగా చూస్తూ అతను కంగారుగా అడుగుతుంటే, ఒకప్పుడు ఆమె అంటేనే అసహించుకునే అతను ఇప్పుడు ఆమె మీద అంత శ్రద్ధ చూపిస్తూ ఆమె పట్ల ఇంత కేర్ తీసుకుంటూ ఆమె కోసం అంత కంగారు పడ్డం చూసి ఆమె ఎంత ఆపుకుందామన్నా ఆమె కళ్ళ వెంట కన్నీరు ఆగనంటూ వచ్చేస్తుంది. బంగారం ఎందుకు ఏడుస్తున్నావురా, అసలు డాక్టర్ ఏం చెప్పారో చెప్పు, ఏమైనా పెద్ద ప్రాబ్లమా? ఎంత పెద్ద ప్రాబ్లం అయినా మనమిద్దరం కలిసి పోరాడదాం, అంతేకాని నువ్వు ఇలా ఉండకరా అని కంగారుగా అన్నాడు ధ్రువ్. ఇక ఆ మాటతో వెళ్ళి ధ్రువడిలో కూర్చొని అతని మెడ చుట్టూ చేతులు దండలా వేసి అతని నుదుటిన చిరుముద్దు బహుమతిగా ఇచ్చి, ఇప్పుడు కాదు ఈవినింగ్ చెప్తా ఏమైందో, అప్పటి వరకు కొంచెం ఓపిక పట్టండి my dear husband గారు అని చెప్పి, నాకు బాగా ఆకలిగా ఉంది కన్నా అంటుంది. ఆమె ఆకలి అనడంతోనే సరే ఉండు లక్ష్మీ ఆంటీకి ఏమైనా చేయమని చెప్తా అని ఆమెను పక్కన కూర్చోబెట్టి వెళ్ళి లక్ష్మికి ఏమైనా చేయమని చెప్తాడు. లక్ష్మికి ఆకాంక్ష పరిస్థితి మొత్తం అర్థమవ్వగానే ఆ సమయంలో ఆమెకి నచ్చే విధంగా ఫుడ్ తయారు చేసి ఇస్తుంది. ఒక స్పూన్ నోట్లో పెట్టుకోగానే ఆమెకి బాగా నచ్చడంతో చాలా బాగుంది ఆంటీ, thank you అంటుంది అక్కి. ఆమె అలా అనేసరికి ధ్రువ్కి కూడా తినాలనిపించి ఒక స్పూన్ నోట్లో పెట్టుకునేసరికి అది చాలా పుల్లగా వింత టేస్ట్ ఉండడంతో చీ యాక్ అంటూ టిష్యూలు ఊసేస్తాడు అతను. అతని అవస్థ చూసి నవ్వుకొని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది లక్ష్మి. ఆకాంక్ష కూడా అతను అలా చేయడంతో నవ్వుకుంటూ, ఏమైంది ధ్రువ్, నచ్చలేదా అని అడుగుతుంది. ఎలా తింటున్నావు ఇది అసలు, ఎంత వింతగా ఉంటేను అని అన్నాడు ధ్రువ్. నోటితో తింటున్నా శ్రీవారు అని ఆకాంక్ష అనేసరికి, మీకు మూతి పగులుతుంది శ్రీమతి గారు అని ధ్రువ్ అంటే, నన్ను కొడతావా ధ్రువ్ అంటూ పప్పి ఐస్ పెట్టుకొని ముద్దుగా అడుగుతుంది అక్కి. ఇదిగో నువ్వెలా అడిగితే చాలా కష్టం, ముందే చెప్తున్నా అని ఆమె మీదికి ఒరుగుతున్న అతన్ని ఆపేసి, నాకు హెల్త్ బాలేదు, ఆ విషయం గమనించు ముందు నువ్వు అని అంటుంది ఆకాంక్ష. అమ్మో అవును, ఏం చెప్పారు ఇంతకి డాక్టర్ అని గుర్తొచ్చినట్టు ధ్రువ్ అడిగితే, ఈవినింగ్ చెప్తానని చెప్పాను కదా, మళ్ళీ అడుగుతావేంటి అని అంటుంది ఆకాంక్ష. అప్పుడేమైనా ముహూర్తం ఉందా అని ధ్రువ్ వెటకారంగా అడిగితే, అవును అలాంటిదే అనుకో అని చెప్పి, నాకు నిద్ర వస్తుంది బజ్జుందందా అని అతన్ని బెడ్ మీదకి లాగేసి అతన్ని కరుచుకొని నిద్రపోతుంది ఆకాంక్ష. ఇక అప్పుడు నిద్రపోయి మళ్ళీ సాయంత్రమే నిద్రలేస్తారు ఇద్దరు. ఆకాంక్ష నిద్రలేచిన వెంటనే ధ్రువుని కంగారు పెట్టేసి మరీ త్వరగా రెడీ అవ్వమని చెప్పి ఆమె కూడా రెడీ అవుతుంది. ఏమీ తెలియని సందిగ్ధంలోనే తయారయ్యి బయటకొస్తాడు ధ్రువ్. కార్ నేనే డ్రైవ్ చేస్తాను అంటూ అతను ఎంత మొత్తుకున్నా వినకుండా మొండి పట్టుపట్టి కార్ డ్రైవ్ చేస్తూ ధ్రువ్ని ఒక చోటికి తీసుకుని వెళ్తుంది ఆకాంక్ష. అసలే ఆమెకి ఏమైందో అని కంగారుగా ఉన్న ధ్రువ్కి ఆమె కార్ తీసుకొచ్చి ఒక రెస్టారెంట్ ముందు ఆపడంతో ఏం అర్థం అవ్వక ఆమెను అడిగినా చెప్పదు అని తెలిసి ఇక మారు మాట్లాడకుండా ఆమెతో కలిసి లోపలికి వెళ్తాడు. కరెక్ట్గా ప్రైవేట్ క్యాబిన్ లోపలికి వెళ్లే ముందు అతని కళ్ళకు గంతలు కడుతుంది ఆకాంక్ష. అక్కి ఏంటిది అని ఏదో చిన్న అనుమానంతో ధ్రువ్ అడుగుతుంటే, ష్ కాసేపు సైలెంట్గా ఉంటే తెలుస్తుంది కదా అని చెప్పి అతన్ని లోపలికి తీసుకుని వెళ్ళింది ఆకాంక్ష. లోపలికి వెళ్ళిన తర్వాత ఒక 2 నిమిషాలు ఆ క్యాబిన్ మొత్తం చూసుకుంటూ మురిసిపోయి అతను పిలిచినా పట్టించుకోకుండా డెకరేషన్ చూసుకుంటూ ఉండిపోయింది. ఓయ్ నేను కళ్ళగంతలు తీసేస్తున్నాను అని ధ్రువ్ అనేసరికి, ఆహా ఒక నిమిషం ఆగు అని చెప్పి అతను వెనక్కి వెళ్ళి ఆమెనే అతని కళ్ళకున్న గంతలు విప్పుతుంది. కళ్ళు తెరిచిన అతని కంటికి ఎదురుగా మొత్తం చిన్న పిల్లల థీమ్తో ఉన్న ఆ క్యాబిన్ కనిపించగానే అతనికి అసలు ఏమీ అర్థం అవ్వక రూమ్ మొత్తం చూస్తూ ఆకాంక్ష వైపు తిరుగుతాడు. ఆమె చేతులు కట్టుకొని అతని వైపు చూస్తూ ఉంటుంది. ఏంటి బంగారం ఇదంతా అని ధ్రువ్ అడిగితే, నీకింకా అర్థం కాలేదా అని నొచ్చుకుంటూ అంటుంది ఆకాంక్ష. మరోమారు ఆ రూమ్ అంతా చూసి ఆమె వైపు తిరిగి ఏదో తట్టినట్టు నిజమా అని అడుగుతాడు ధ్రువ్. అవును అని కళ్ళార్పుతూ సిగ్గుతో అతని గుండెల్లో ఒదిగిపోతుంది ఆకాంక్ష. దొంగ మొహందానా, ఉదయం నుంచి నీకేమైందో అని నేను టెన్షన్ పడుతుంటే ఇంత సంతోషకరమైన విషయం చెప్పకుండా ఎన్ని నాటకాలు ఆడావే అని చెప్పి ఆమెను ఎత్తుకొని గిరగిరా తిప్పేస్తాడు ధ్రువ్. అతను అలా తిప్పడంతో ఆకాంక్షకి కళ్ళు తిరిగి ధ్రువ్ ధ్రువ్ ఆపు, కళ్ళు తిరుగుతున్నాయి అని అంటుంది. ఆమె అలా అనగానే ఆపేసి ఆమెను దించి కాసేపటికి ఆమె నార్మల్ అయిన తర్వాత ఆమెను తీసుకుని టేబుల్ దగ్గరికి వెళ్ళి కూర్చొని ఇద్దరు కలిసి డిన్నర్ చేస్తారు. డిన్నర్ చేసిన తర్వాత లైట్ మ్యూజిక్ పెట్టుకొని ఆ మ్యూజిక్కి తగ్గట్టు స్లో డ్యాన్స్ చేసి ఇంకా చాలా పిక్చర్స్ తీసుకొని ఆ సంతోషాన్ని మోహన్కి ఫోన్ చేసి షేర్ చేస్తారు. ఆ తర్వాత మిగిలిన అందరికీ ఒక్కొక్కరికి ఫోన్స్ చేస్తూ చెప్తే అందరూ విషెస్తో వాళ్ళ సంతోషాన్ని రెట్టింపు చేస్తారు. మరోవైపు ఆకాంక్ష ముందుగానే ఆర్డర్ చేసిన డ్రెస్ ఆనంది ఇంటికి డెలివరీ అవ్వడంతో ఆ డ్రెస్ తీసుకొని ఎవరు పంపించారు ఈ డ్రెస్ అని ఆనంది ఆలోచిస్తూ ఉండగా ఆ డ్రెస్ పైన ఒక కార్డు కనిపిస్తుంది. ఆ కార్డులో ఈ డ్రెస్ వేసుకొని సాయంత్రం 8 గంటలకి ఫలానా అడ్రస్కి వెళ్ళు, ఇట్లు ఆకాంక్ష అని ఉండడంతో అక్కి ఎందుకు నన్ను అక్కడికి వెళ్ళమంటుంది అని అనుకొని ఆకాంక్షకి ఒకసారి కాల్ చేద్దామని ఫోన్ తీసేసరికి ఆల్రెడీ ఆకాంక్ష మెసేజ్ చేసి ఉండడంతో ఆమె మీద ఉన్న నమ్మకంతో మరో ఆలోచన చేయకుండా ఆ డ్రెస్ వేసుకొని ఆ డ్రెస్కి తగ్గట్టు లైట్ మేకప్ మరియు జ్యువెలరీ పెట్టుకొని రెడీ అవుతుంది ఆనంది. కార్ డ్రైవ్ చేసుకొని ఆ అడ్రస్కి వెళ్తుంది ఆనంది. కార్ ఒక చోట పార్క్ చేసి కొంచెం దూరం ముందుకు నడుచుకుని వెళ్తుంది. అక్కడ చుట్టూ చీకటిగా ఉండడం తప్ప ఏం లేకపోవడంతో ఆమెకి భయం కలిగి వెనక్కి వెళ్ళిపోదాం అనుకునే సమయానికి అక్కడంతా లైట్లు ఆన్ అవుతాయి. నీస్ మీద కూర్చొని డైమండ్ రింగ్ పట్టుకొని ఆమె వైపు చూస్తాడు అజయ్. అజయ్ ప్రపోజ్ చేస్తాడు అని ముందుగానే ఎక్స్పెక్ట్ చేసినా మరి ఇంత గ్రాండ్గా ప్రపోజ్ చేస్తాడు అని ఎక్స్పెక్ట్ చేయక షాక్ ప్లస్ సర్ప్రైజ్తో అతని వైపు చూస్తూ ఉండిపోతుంది. ఆమె ఏమీ మాట్లాడకుండా అలా అతని వైపు చూస్తూ ఉండేసరికి అజయ్ కూర్చున్నవాడు కాస్త లేచి ఆమె దగ్గరకు వెళ్ళి ఆమె మొహాన్ని రెండు చేతులతో పట్టుకొని, నేనంటే నీకు కూడా ఇష్టమే అని నాకు అనిపిస్తుంది, ప్లీజ్ లేట్ చేయకుండా ఏదో ఒకటి చెప్పవా, లేదు అంటే నా హార్ట్ బీట్ ఆగిపోయేలా ఉంది అని క్యూట్ ఫేస్తో అడిగేసరికి మొహం మీద చిరునవ్వు పూస్తుంది ఆనందికి. ఆమె నవ్వడంతోనే ఆమె మనసులో ఉన్న ఫీలింగ్స్ అతనికి అర్థమయ్యి ఒక్కసారిగా మన ఆనందిని ఎత్తుకొని గిరగిరా తిప్పేస్తూ ఉంటాడు. ఆమె కూడా సంతోషాన్ని అతనితో పంచుకుంటూ కేరింతలు కొడుతూ ఉంటుంది. ఆమెను దించి ఆమె నుదుటి మీద ముద్దు పెట్టుకొని, I love you Anandi, I love you so much, I can't express how much I love you. నువ్వు ఒప్పుకున్నందుకు అసలు ఎంత హ్యాపీగా ఉన్నానో నువ్వు కూడా ఊహించలేవు అని ఆమె ఆన్సర్ వినకుండానే ఆమె చేతికి రింగ్ పెట్టేస్తాడు అజయ్. ఓయ్ ఏంటి నా ఆన్సర్ వినకుండానే రింగ్ పెట్టేస్తున్నావు అని ఆనంది అడిగితే, నువ్వు నోటితో చెప్పకపోయినా నీ కళ్ళల్లో నీ సమాధానం ఏంటో నాకు తెలిసిపోయిందిలే బంగారం, ఇంకెందుకు అడగడం అని అంటాడు అజయ్. అతని మాటలకి నవ్వుకుని వెంటనే అతన్ని దగ్గరికి లాక్కొని అతని అధరాలతో ఆమె అధరాలను జత చేస్తుంది ఆనంది. మనం చూడకూడదు ఇలాంటివన్నీ, పదండి పదండి మరో జంట దగ్గరికి వెళ్ళిపోదాం. కొత్తగా పెళ్ళైన శ్రావ్య నరేంద్ర హనీమూన్ కోసం కేరళకు వెళ్లారు. వాళ్ళు హనీమూన్లో ఉండగానే ఆకాంక్ష ప్రెగ్నెంట్ అయిందన్న విషయం ఫోన్ చేసి చెప్పేసరికి శ్రావ్య మనసు ఆకాంక్షను చూడాలి అని తాపత్రయపడటంతో ఇక అక్కడ ఉండలేక నెక్స్ట్ డేనే హైదరాబాద్ రావడానికి ఫ్లైట్ టికెట్స్ బుక్ చేసేసుకుంటారు. వీళ్ళు ఇలా ఉండగా అటు మోహన్కి కూడా ఆరోగ్యం నయం అవ్వడంతో అతను కూడా అమెరికా నుంచి ఇండియా రావడానికి ప్లాన్ చేసుకుంటూ ఉంటాడు. మరోవైపు నేత్ర మరియు ఆమె తండ్రి జగన్ ఆకాంక్షను చంపడానికి ప్లాన్స్ వేస్తూ ఉంటారు. అలా ఒకరోజు ఉదయం ఆకాంక్ష వాళ్ళ ఇంటి కాలింగ్ బెల్ అదే పనిగా మోగుతూ ఉండడంతో లేటుగా పడుకొని ఇంకా నిద్ర లేకుండా ఉన్న ఆకాంక్ష ఆ కాలింగ్ బెల్ సౌండ్కి డిస్టర్బ్ అయ్యి కిందకి వచ్చి డోర్ ఓపెన్ చేసేసరికి డోర్కి అవతల వైపు కనిపిస్తారు మోహన్ అలానే ధ్రువ్ కజిన్ అయిన కవిత. వాళ్ళని చూడగానే ఇద్దరిని లోపలికి ఆహ్వానించి, అదేంటి మావయ్య కనీసం చెప్పను కూడా చెప్పకుండా వచ్చేశారు అని ఆకాంక్ష అంటే, సర్ప్రైజ్ ఇద్దామని చెప్పకుండా వచ్చాను తల్లి, ఇంటికి వాడెక్కడా కనిపించడం లేదు అని అంటాడు మోహన్. రాత్రి లేటుగా పడుకున్న మావయ్య, అందుకే ధ్రువ్ ఇంకా లేవలేదు అని ఆమె చెప్తూ ఉండగా మోహన్ మీద వాళ్తాయి స్నో అండ్ డైజీ. ఈలోపు ఆకాంక్ష కాఫీ తీసుకొస్తానని చెప్పి కిచెన్లోకి వెళ్తుంది. అరెరే స్నో డైజీ, వీడియో కాల్లో చూసి నన్ను గుర్తుపట్టారా అని వాటితో ఆడుతూ ఉండగా అక్కడికి వస్తాడు ధ్రువ్. వాళ్ళ నాన్నని వాళ్ళ అక్కని అక్కడ చూసేసరికి సడన్గా షాక్ అయ్యి, ఇదేంటి నిద్రమత్తులు అలా కనిపిస్తున్నారేమో అని అనుకొని కళ్ళు నులుముకొని మరలా వాళ్ళ వైపు చూస్తే ఇద్దరు డైజీ అండ్ స్నోతో ఆడుకుంటూ కనిపిస్తారు. డాడ్, అక్క మీరెప్పుడొచ్చారు అంటూ ఎక్సైట్మెంట్తో వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళని హత్తుకుంటాడు. బాగోగులు అడిగి తెలుసుకున్న తర్వాత, ఆకాంక్ష ఏది కనిపించట్లేదు అని అతను అనడంతో కాఫీ పెడతానని కిచెన్లోకి వెళ్ళిందిరా మీ ఆవిడ అంటుంది కవిత. అక్క షీజ్ ప్రెగ్నెంట్, తనని ఎందుకు పంపించారు కిచెన్లోకి అంటూ వాళ్ళ మీద చిరుకోపాన్ని ప్రదర్శించి అకే అకే అంటూ పిలుస్తున్న ఆమె పలకకపోవడంతో కిచెన్లోకి వెళ్ళి చూస్తే అసలు అక్కడ ఆకాంక్షనే ఉండదు. వాళ్ళ డాడ్ అండ్ అక్క అతని మీద ప్రాంక్ చేస్తున్నారు అనుకొని కిచెన్లో నుంచి బయటకొచ్చి, డాడ్ ఏంటి నాతో ఆటలాడుతున్నారా లేకపోతే ప్రాంక్ ఏమైనా చేస్తున్నారా అని అడుగుతాడు ధ్రువ్. మేము నీ మీద ప్రాంకులు చేయడం ఏంట్రా, ఏం మాట్లాడుతున్నావు అని మోహన్ అంటే, మరి ఆకాంక్ష కిచెన్లో ఉందని చెప్పారు, ఎక్కడుంది, లేదు కదా అని అంటాడు ధ్రువ్. అదేంట్రా కాఫీ పెడతానని చెప్పి కిచెన్లోకి వెళ్ళింది, లేకపోవడం ఏంటి, సరిగ్గా చూసావా అని అంటుంది కవిత. అబ్బా అక్క, కిచెన్లోనే ఉంటే నేను ఇంతలా అరుస్తున్నా దానికి వినిపించదా, దానికి ఏమైనా చూడనుకుంటున్నావా ఏంటి అని అంటాడు ధ్రువ్. అది కూడా నిజమే అనుకో, కానీ మేమేం ప్రాంక్ చేయడం లేదు, నిజంగానే తన కిచెన్లోకి వెళ్ళింది అని చెప్పింది కవిత. కిచెన్ డోర్లో నుంచి గార్డెన్లోకి ఏమైనా వెళ్ళిందేమో ఒకసారి చూడరా అని అంటారు మోహన్. అది కూడా అయ్యుండొచ్చేమో అని చెప్పి కిచెన్లో నుంచి బయట గార్డెన్లోకి వెళ్ళి మొత్తం తిరిగి చూసొస్తాడు ధ్రువ్. కానీ ఎంత చూసినా ఆమె జాడ ఎక్కడా కనిపించక ధ్రువ్కి మనసులో భయం మొదలవుతుంది. అసలు ఆకాంక్ష ఎక్కడికి వెళ్ళిందంటారు? మీకేమైనా తెలిస్తే కమెంట్స్లో చెప్పండి. తెలియకపోతే నెక్స్ట్ ఎపిసోడ్లో నేనే చెప్పేస్తాను. అప్పటి వరకు వెయిట్ చేయాలి. వెయిట్ చేస్తారని ఆశిస్తూ ఇంతటితో సెలవు. ఇట్లు మీ Sowji Priya. Thanks for watching. Bye.